హాయ్ అండి, welcome to UmaDevi channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప అయితే షార్ట్స్ చేస్తుంది. ఈ మధ్య అయితే అవి కూడా చేయట్లేదు. జ్వరం వచ్చేసి వారం రోజులు జ్వరం వచ్చింది. స్కూల్కి వారం రోజుల నుంచి వెళ్ళలేదు కాబట్టి ఇన్కంప్లీట్ ఉండిపోయింది. ఇప్పుడు పూర్తి చేసుకునేలకి మళ్ళీ ఎగ్జామ్స్ వచ్చేసాయి. ఆ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. ఇంకా నైట్ ఎగ్జామ్స్ గురించి చదువుకుంటా లేట్గా పడుకున్నారు. పొద్దున లేచేలకి లేట్ అయిపోయింది. వాళ్ళు లేచి త్వర త్వరగా రెడీ అయ్యి ఇంకా స్కూల్కి, నేనైతే క్యారేజ్ రెడీ చేయాలని అన్నం వండేసి నేను బీట్రూట్ కట్ చేసేసుకొని తాలింపు స్టవ్ మీద పెట్టేసి పిల్లల్ని లేపేసాను. నైట్ పడుకునేదానికి లేట్ అయింది కదా, అందుకని లేపితే కూడా చాలాసేపు లేయలేదు, లేట్గా లేసేసారనమాట. నేను హడావిడిగా తాలింపు చేయడం, కరివేపాకు కూడా మర్చిపోయాను. సరే మధ్యలో అయినా వేసేద్దాంలే అని చెప్పి కరివేపాకు తెచ్చి వేసేసాను. చకచక అది కలిపేసేసి నేను అన్నం కూడా బాండల్లోనే వేసి కలిపేసాను. ఎందుకంటే చేతితో కలిపామంటే వాళ్ళు తినేటప్పటికి పాడైపోద్ది. అందుకని బాండల్లోనే వేసి కలిపేసి నేను అన్నం అంతా చల్లార్చేసి, వేడివేడిగా పెట్టామంటే పాడైపోద్ది. అందుకని చల్లార్చేసి బాక్సుల్లో పెట్టేసాను. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. నాకు టిఫిన్ పెట్టే టైం కూడా లేదు అసలు. మా అత్తమ్మ టిఫిన్ పెట్టింది ఈరోజు. వాళ్ళు మామూలుగా రెండు ఇడ్లీ తింటారు. ఈరోజు అయితే టైం అయిపోయిందని చెప్పి ఇదే సాకుగా పెట్టుకొని ఒక్క ఇడ్లీ తిన్నారు. వాళ్ళైతే చాలా హ్యాపీగా వెళ్ళారు. ఎందుకంటే వాళ్ళకి టిఫిన్ తినడం, అన్నం తినడం అస్సలు ఇష్టం ఉండదు. వాళ్ళకి ఆకలి అవ్వదో ఏమో నాకు తెలియదు కానీ ఫ్రెండ్స్, వాళ్ళైతే అన్నం తినాలంటే చాలా కష్టపడిపోతూ ఉంటారు. వ్యాన్ వచ్చేసింది, త్వరగా వెళ్దాం రా కౌశి అని వాళ్ళ అక్క పిలుస్తుంది. మా అత్తమ్మ రోడ్లో దాకా వెళ్ళి వ్యాన్ ఎక్కించేసి ఆ తర్వాత వస్తారనమాట. వాళ్ళు చూడు హ్యాపీగా బాయ్ చెప్తున్నారు. ఒక ఇడ్లీ తిన్నందుకు వాళ్ళకి చాలా హ్యాపీగా ఉందనమాట. వ్యాన్ వచ్చేసిందని హడావిడిగా వాళ్ళు బయలుదేరిపోయారనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.